Loka chapter 1 Chandra Hindi version విడుదలకు సిద్ధమవుతోంది. సినీ ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలేంటో ఇప్పుడు చూద్దాం.
Loka chapter 1 Chandra Hindi version September 4న అనగా రేపు విడుదల కానుంది. లోక బృందం ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. ఈ చిత్రం భారీ యాక్షన్ డ్రామాతో పాటు ఆకర్షణీయమైన కథాంశంతో ప్రేక్షకులను అలరించనుంది. హిందీ సినీ అభిమానులకు ఈ వర్షన్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దర్శకుడు సినిమా నాణ్యతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు సమాచారం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులను సృష్టించే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. సినిమా ప్రచార కార్యక్రమాలు ఇప్పటికే జోరందుకున్నాయి.
అల్లు అర్జున్ దర్శకుడు అట్లీతో కొత్త చిత్రంలో నటిస్తున్నారు. ఈ ప్రాజెక్టు తర్వాత బోయపాటి శ్రీనుతో సరైనోడు 2 రానుందని సమాచారం. ఈ సినిమా గురించి ఆసక్తికర వివరాలు చూద్దాం.
అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఓ భారీ చిత్రంలో నటిస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత బోయపాటి శ్రీనుతో సరైనోడు 2 కోసం జతకట్టే అవకాశం ఉంది. అయితే ఈ ప్రాజెక్టు అఖండ 2 విజయంపై ఆధారపడి ఉంటుందని సమాచారం. అఖండ 2 బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధిస్తే సరైనోడు 2 ఖాయమని టాక్. అల్లు అర్జున్ అభిమానులు ఈ కాంబినేషన్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బోయపాటి శ్రీను యాక్షన్ సన్నివేశాలతో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకోనున్నారని అంచనాలు ఉన్నాయి.
SSMB 29 చిత్రం అంతర్జాతీయ మార్కెట్లో బహుభాషా వర్షన్తో విడుదల కానుంది. డిజ్నీ, సోనీ పిక్చర్స్ ఈ ప్రాజెక్టు కోసం చర్చలు జరుపుతున్నాయి. ఈ సినిమా గురించి ఆసక్తికర వివరాలు ఇప్పుడు చూద్దాం.
SSMB 29 చిత్రం అంతర్జాతీయ స్థాయిలో భారీ విడుదలకు సిద్ధమవుతుంది. డిజ్నీ, సోనీ పిక్చర్స్ ఈ సినిమాను బహుభాషా డబ్బింగ్ వర్షన్లలో పంపిణీ చేయడానికి చర్చలు జరుపుతున్నాయి. ఈ చిత్రం గ్లోబల్ ఆడియన్స్ ను ఆకర్షించేలా భారీ నిర్మాణ విలువలతో తెరకెక్కుతుంది. ఈ ప్రాజెక్టు భారతీయ సినిమా పరిశ్రమలో కొత్త ఒరవడిని సృష్టించనుందని అంచనాలు ఉన్నాయి. సినిమా కథాంశం, నటీనటుల వివరాలు ఇంకా రహస్యంగా ఉంచబడ్డాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఈ చిత్రం భారీ విజయం సాధిస్తుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి.
మావా ఎంతైనా పర్లేదు బిల్లు, మనసు.